చంద్రశేఖర్, నేను దివిటిపల్లి గ్రామంకు గత ఇరవై ఐదు సంవత్సరాల కింద సర్పంచ్గా చేసింటి. ఇప్పుడు మా గ్రామాలన్నీ కార్పొరేషన్లో కలిసి ఇప్పుడు మా నాలుగో డివిజన్గా ఏర్పడింది. ఇప్పుడు నాలుగో డివిజన్కు నేను కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. మొదటి ప్రియారిటీగా ఏంటంటే మేము బీఆర్ఎస్లో ఉన్నాం. బీఆర్ఎస్ నుంచి టికెట్ ఆశిస్తున్నాము. మా పెద్ద మనుషులు ఇంకా వెయిటింగ్లో ఉంది. అయినా మేము ఇప్పుడు ఈరోజు మాత్రం నామినేషన్ వేస్తున్నాము.
ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకున్నారు మీ యొక్క వార్డు?
ఇప్పుడు మా డివిజన్లో ఇప్పటివరకు ఇప్పుడు నీటి సమస్య కానీ, రోడ్ల సౌకర్యం కానీ, ట్రాన్స్పోర్ట్ బస్సు సౌకర్యం కానీ ఏమన్నా మాకు ఇంకా కార్పొరేషన్ అంటే అభివృద్ధి పెద్ద మొత్తంలో జరగాలి. హాస్పిటల్ కానీ మా కార్పొరేషన్కి ఏమేమి అభివృద్ధి కావాలో ఆ రకంగా మేము అభివృద్ధి చేసుకుంటాము. అందరితో కలిసిమెలిసి ఉండి అందరినీ అభివృద్ధిలో భాగాలు భాగం పంచుకుంటూ అభివృద్ధి చేసుకుంటాం.
పెండింగ్ సమస్యలు ముఖ్యంగా ఏమేమి ఉన్నాయి మీ యొక్క జీవితంలో?
పెండింగ్ సమస్యలు ఇంకా చాలా వీధులలో సీసీ రోడ్లు ఉన్నాయి. కొన్ని వాటర్ సమస్య ఉంది కొద్ది కొద్దిగా గ్రామాలలో. ఏంటంటే లాస్ట్ వీధి చివర్లలో కొద్దిగా నీళ్ళు వస్తలేవు. మిషన్ భగీరథ పైప్ లైన్ వేసారు. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఫస్ట్ మొదటి ప్రియారిటీ కింద మేము నీటి సమస్య కానీ రోడ్ల సౌకర్యం కానీ చేసుకుంటాం.
ఈ పా- పార్టీ క్యాడర్ ఎట్లా కలిసి వస్తుంది? ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు పోటీ చేయాలి.
అవును,
ఇప్పుడు అదే విధంగా పార్టీ అన్ని రకాలుగా సహకరిస్తుంది, పూర్తిగా మద్దతు ఉంది. వాళ్ళ కూడా డిమాండ్.
మా నమ్మకం మాకుందండి మేము గెలవడానికి. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉంటూ మేము సర్పంచులు, మా ఇంతకుముందు మా మా ఫ్రెండ్స్, మా అక్క పది సంవత్సరాలు అక్క చేసింది, మా ఫ్రెండ్ ఒక ఆయన చేసిండు. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఊర్లో రాజకీయంగానే ఉన్నాము. ప్రతి అభివృద్ధిలో భాగంగా మేము వాళ్ళతో పాల్పంచుకుంటూ వాళ్ళ వెంబడుండు ఉండుకుంటూ అభివృద్ధి చేసుకున్నాం. మాకు అభివృద్ధి విషయంలో మాకు గ్రామంలో ఏం చేయాలనేది అందరితో తెలుసు. మాకు మాకు అందరు కలుసు కలుసుకొని మేము పని చేసుకుంటాం.
అంటే ప్రత్యేకంగా మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారా? మేము ఈ కార్పొరేటర్గా మొట్టమొదటిగా సారి కార్పొరేటర్.
నా మేనిఫెస్టో నా మేనిఫెస్టో అనేది మా నాలుగో డివిజన్ అభివృద్ధి అభివృద్ధిలో ముందలు ఉండాలని మేనిఫెస్టో అంతే. ఇంకా మున్సిపాలిటీ, మహబూబ్నగర్ మున్సిపాలిటీ అన్నిట్లో కల్లా మా నాలుగో డివిజన్ అభివృద్ధిలో ముందుంటుంది. అది మా మేనిఫెస్టో. ఇక
నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు కదా, ఉపాధి విషయంలో మీరు వాళ్ళు గెలిస్తే మీరు ఏ విధంగా చేస్తారు?
నిరుద్యోగులకు ప్రస్తుతం అయితే ఇప్పుడు మా దగ్గర ఒకటి అమర్రాజు కంపెనీ ఒకటి వచ్చింది చిన్నగా. ఇంకా IT పార్క్లో వేరే కంపెనీలు కూడా ఉన్నవి. వాటిలో మొదటి ప్రియారిటీ కింద మా గ్రామంలో స్థానికంగా మాకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము పోరాడుకొని ఉద్యోగాలు సాధించుకుంటాం. మా స్థానిక యువతలందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటట్లు మేము శక్తులు ప్రయత్నిస్తాం.
జరీనా బేగం. నేను దివిటిపల్లి మాజీ సర్పంచ్గా ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్లో జనరల్గా వచ్చినప్పుడు ఇండిపెండెంట్ నిలబడి గెలుపొందడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ నాకు సహకరించినందుకు అప్పుడైనా కానీ నేను ఇండిపెండెంట్గా సర్పంచ్గా గెలుపొందిన. Two thousand six first two థౌజండ్లో షేక్ మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ అన్నకి మేమే మద్దతు ఇచ్చి మేమే నిలబెట్టి గెలిపించుకున్నాం అందరం కలిసి. మా గ్రామస్తులు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మంచోళ్ళకు వాళ్ళు గెలిపిస్తారని చెప్పిన నమ్మకంతో అప్పుడు కూడా శేఖర్ అన్న కూడా మేము ఇండిపెండెంట్గా నిలబెట్టి గెలిపించుకున్నాము. టూ థౌజండ్ సిక్స్లో జనరల్ వచ్చింది, అప్పుడు మేము కూడా ఇండిపెండెంట్గా నిలబెడ్డాము. ఇండిపెండెంట్గా నిలబడి కూడా మేము సర్పంచ్గా మా గ్రామస్తులు కూడా సహకారంతో మేమందరము మరోసారి సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ ఫోర్లో అప్పుడు కూడా మేము నిలబెట్టే క్యాండిడేట్ సర్పంచ్గా గెలిపి గెలుపొందిండ్రు వాళ్ళు. వాళ్ళతో పాటు మా భర్త అయిన ముఖరంజ సార్ కూడా వాళ్ళు ఉప సర్పంచ్గా ఉన్నారు. మా ఎక్కువ శాతం అయితే గ్రామ ప్రజలు అన్నిటికీ అప్పుడు కూడా సహకరించారు మాకు. ఇప్పుడు నెక్స్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఎలక్షన్లు వచ్చినాయి, అప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఆ సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు కూడా మేము ఇండిపెండెంట్గా నిలబడి గెలుపొందడం జరిగింది. ఈ ఇదంతా గెలుపుకు కారణము మా దివిటిపల్లి గ్రామ ప్రజలు మరియు తర్వాత మా పక్కన అంబటిపల్లి గ్రామ ప్రజలు, వీళ్ళందరూ కూడా మాకు సహాయ వాళ్ళ సహాయ వాళ్ళ మనస్ఫూర్తిగా మాకు వాళ్ళకు మేము ఏం ఆశించ వాళ్ళు మా నుంచి ఏం ఆశించకుండా మంచిగా అభివృద్ధి చేస్తారు కాబట్టి ఇటువంటి క్యాండిడేట్ గెలిపిస్తే రేపన్నాడు గ్రామం ఇంకా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇన్నిసార్లు నాకు నాకు సహకారంతో అన్ని గ్రామస్తులందరూ కలిసి నాకు డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు ఫస్ట్గా ఈ మన మామనార్ మున్సిపాలిటీ కార్పొరేటర్ అయింది కాబట్టి అరవై డివిజన్లుగా అయింది. మా దివిటిపల్లి గ్రామము ఫోర్త్ డివిజన్గా అయింది కాబట్టి ఈ అరవై వార్డులలో అరవై డివిజన్లలో అన్నిటికంటే దివిటిపల్లి ఇంకా అభివృద్ధిలో మంచి పేరు తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ డెవలప్ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలంటే మా గ్రామ ప్రజలు, దివిటిపల్లి గ్రామ ప్రజలు, అంబటిపల్లి గ్రామ ప్రజలు, డబల్ బెడ్రూమ్లో ఉన్న గ్రామ ప్రజలు, తర్వాత ఎదురుల ఫోర్త్ డివిజన్ అయింది కాబట్టి కొద్దిగా ఓటర్లు ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి ఫోర్త్ డివిజన్ కూడా అక్కడ ఎదుర గ్రామస్తులు కలపడం జరిగింది. వీళ్ళందరితో పాటు వీళ్ళందరి సహకారంతో పాటు మేము మంచిగా ఎక్కువ మెజారిటీ తోటి మరి మేము మా శేఖర్ అన్నకు కూడా ఇంకొకసారి ఫస్ట్ కార్పొరేటర్గా గెలిపించ గెలిపించాలి మా గ్రామస్తుల తరఫు నుంచి, నేను నా తరఫు నుంచి కూడా నేను సహాయశక్తులుగా కోరుకుంటున్నాను. గెలపడం ఒకే ఒక ఓటు ఉంటుంది, అందరు గ్రామస్తులు మంచి వాళ్ళని ఎన్నుకొని ఓట్లు వేసి గెలిపిస్తారు. గెలుపొందడం పెద్ద గొప్ప కాదు, అందరూ ఓట్లు వేస్తారు, ఇష్టం వాళ్ళకి మంచి వాళ్ళకి ఓట్లు వేసి గెలిపిస్తారు. కానీ గెలిచిన తర్వాత ఐదేళ్లలో మనం ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మనసు గెలుచుకోవాలి, అప్పుడు మనం గెలిచినట్టు అవుతుంది. గెలుపు ఓటమి సహజం, అదంతా ఎవరో ఒకరు గెలుస్తారు, ఎవరో ఒకరు ఓడిపోతారు. కానీ గెలిచింది గొప్ప కాదని నేను ఊహించుకున్నాను నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే నేను ఫస్ట్ టైం నుంచి ఇప్పటిదాకా కూడా మా గ్రామస్తుల ప్రజల మధ్యలో ఉన్నాను. అంబర్పల్లి అయినా, దివిటిపల్లి అయినా, డబల్ బెడ్రూమ్ అయినా, ఎదురైనా కానీ చుట్టుపక్కల ఊళ్ళందరూ కూడా మేము ఎటువంటి మనుషుల, మా వ్యక్తిత్వం ఎటువంటిది, మా అభివృద్ధి ఎటువంటిది అని చెప్పి జనాలందరికీ తెలుసు, ఓటర్స్ అందరూ కూడా తెలుసు. కాబట్టి జనాలందరూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఫోర్త్ డివిజన్లో మేము డివిజన్లో ఫస్ట్ కార్పొరేటర్ శేఖరన్న గెలిపించిన తర్వాత మేము ఎటువంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నామంటే first under drainage. Under drainage already మేము ఇంతమంది సర్పంచ్ ఉన్నప్పటి సంది అన్ని కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాము. గ్రామ పంచాయతీ తక్కువ ఫండ్ ఉంటుంది కాబట్టి ఆ ఫండ్కి తగ్గట్టు మేము డెవలప్ చేసుకుంటా అండర్ డ్రైనేజ్ చేసుకుంటూ వస్తున్నాము. అండర్ డ్రైనేజ్ అయిన తర్వాత ఎక్కడెక్కడ ఇంకా కొద్దిగా మిగిలింది, అండర్ డ్రైనేజ్ అయిపోయిందని దాని మీద సీసీ రోడ్లు వేపిస్తాము. ఎక్కడైతే మంచినీటి సమస్య ఉందో ఆ మంచినీటి సమస్య కొద్దిగంత ఉంది, ఎక్కువ లేదు, ఎక్కువ శాతము. టూ థౌజండ్లో మా టూ థౌజండ్ సిక్స్లో మాట ఇచ్చిన ప్రకారం ఇప్పటిదాకా మంచినీళ్ళ సమస్య అయితే దివిటిపల్లిలో, అంబటిపల్లిలో లేదు, అంబటిపల్లిలో కొద్దిగంత ఉంది. అది కూడా ఆ సమస్యని కూడా నేను ఖచ్చితంగా సమస్య లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. దాని తర్వాత హైవే రోడ్ మీద ఉంది దివిటిపల్లి. ఫస్ట్ ఎవరైనా కానీ హైవే రోడ్ మీద దివిటిపల్లి అంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి కావాలని కోరుకుంటారు. అయితే ఈ హైవే మీద ఉన్నందుకు మాకు ఇంకేమంటే పక్కనే మాకు అమరాజ కంపెనీ ఉంది. ఇంతకుముందు అందరికి తెలుసు అమరాజ కంపెనీ ఉందని చెప్పని పక్కన డబల్ బెడ్రూమ్లు, ఇక్కడ హైవే రోడ్డు, తర్వాత మెడికల్ కాలేజ్, ఇటువంటివి చాలా డెవలప్ అవుతున్నాయి. దీంతో పాటు ఇంకా జనాలకు కూడా అభివృద్ధి చేయాలి. వాళ్ళకి ఇంకా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే వాళ్ళకి జీవనోపాధి కావాలి. జీవనోపాధి కావాలంటే నేను సర్పంచ్ అయిన పర్సన్ కూడా నాకు తెలిసిన కాడికి నా దగ్గరికి ఎవరైతే వ్యక్తులు వచ్చినా వాళ్ళు కూడా ఎవరు కూడా కాదనకుండా చదువుకున్న వ్యక్తులు ఖాళీగా ఉండదు. ఎందుకంటే చదువుకుని వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశతో నా బాబు చదువుకున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు ఒక కుటుంబాన్ని చూసుకోవాలన్న చేయాలి. కాబట్టి అదేవిధంగా అమరాజ కంపెనీలో, IT కంపెనీలో నేను నాకు తోచిన కాడికి నాకు చేతనైన కాడికి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించినాను. వాళ్ళు ఆల్రెడీ జాబ్లు చేస్తూనే ఉన్నారు. ఇంకా కొంతమంది ఇప్పుడు నిన్న మొన్న ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు కూడా భూమి పూజ కూడా జరిగింది ఇంతకుముందు. ఆ కంపెనీ కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది. ఆ కంపెనీ స్టార్ట్ అయిందంటే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ ఉపాధులు కల్పిస్తారు. ఇక్కడ అమ్మడిపల్లి అయినా, డ్యూటీపల్లి అయినా, ఎదురైనా, డబల్ బెడ్రూమ్లు అయినా కానీ మామూలుగా ఉన్న మిగతా వాళ్ళ వాళ్ళకు కూడా ఈ కంపెనీలో అందరికీ ఉద్యోగ అవకాశాలు కలుగ కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ అది కాక డబల్ బెడ్రూమ్లో స్కూల్ కూడా లేవు. డ్యూటీపల్లిలో స్కూల్ ఉంది, అమ్మటిపల్లిలో స్కూల్ శిథిలావస్థలో అయిపోయింది కాబట్టి ఇక్కడ స్కూల్ లేదు. అక్కడ స్కూలు మహాలక్ష్మి డ్వాక్రా బిల్డింగ్, తర్వాత అక్కడ కూడా అమ్మటిపల్లిలో అండర్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, కొంతమందికి ఇంకా ఉద్యోగాలు లేవు కాబట్టి అక్కడ కూడా వాళ్ళకు ఉపాధి ఉపాధి కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
ప్రజలకు మీరు ఏమి ప్రజలకు మీరు విజ్ఞప్తి ఏం చేస్తారు?
లాస్ట్ చివరిగా
ప్రజలక మేము చేసిన ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో మా అభివృద్ధిని చూసి మాకు ఓటేసి గెలిపించాలని దీవి దీవించాలని నేను కోరుకుంటున్నా.
చివరిగా.
ఎందుకంటే నేను వాళ్ళ వాళ్ళు నా నుంచి ఎప్పుడు ఆశించలేదు, డెవలప్ ఆశించిండ్రు. అభివృద్ధి చేస్తేనే ఎలక్షన్ అనేది వస్తుంటారు, పది మంది నిలబడతారు, పది మంది వచ్చి అడుగుతారు ఓట్లు అనేది. ఎవరు కూడా నర్వస్ చేయాలి కాబ చేయొద్దు కాబట్టి అందరికి సరే అంటారు. వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తికి వాళ్ళకి ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తారు. కాబట్టి ఆ ఓటర్స్ అందరూ కూడా మా మీద మా అభివృద్ధిని చూసి మమ్మల్ని చూసి మా ఏదైనా కానీ సమస్యలు వస్తే తీర్చుకోవడానికి కూడా శేఖర్ అన్న మేము అందరం కూడా ఎప్పుడైనా కానీ కలిసిమెలిసే ఉన్నాము. ఎలక్షన్ అనేది ఆ పూటకే ఉంటుంది, కానీ డెవలప్ అనేది గ్రామస్తులు అందరినీ కలుపుకుపోయి డెవలప్ చేస్తుంటాం. కాబట్టి ఈ డెవలప్మెంట్ ఇట్లా ఇంకొక ఐదేళ్ళు సాగించాలని కోరుకుంటున్నా. ఈ ప్రజలందరూ నాకు మా శేఖరన్నకి ఓట్లేసి గెలిపించి దీవించాలని కోరుకుంటున్నాను. అది నేను పార్టీలకు అతీతంగా నేను డెవలప్ చేయాలనుకుంటున్నాను. T R S party, B J P party, Congress party, వేరే ఇంకా వేరే పార్టీలు కూడా ఉంటాయి కదా.
గ్రామ పంచాయతీలకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు మొత్తము నేను తెలియజేసామంటే, నేను వచ్చినప్పుడు సంది చూస్తున్నా, అక్క ఇంతకన్నా ముందు అక్క కానీ ఎవరు కానీ శేఖరన్ కానీ ఇప్పుడు గెలిపించుకోవాలని మేము అందరం కోరుతున్నాము టీఆర్ఎస్ తరపుకెళ్ళి. ఇక ఇది రామరాజు కంపెనీ ఇట్లా తెలిసింది కదా, దానివల్ల గిట్లా పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గిట్లా కొంచెం మేలు చేస్తే గిట్లా అందరు మేము ఐకమత్యంగా ఉంటాము, గెలిపించుకునే సిద్ధంగా ఉన్నాము. ఈ ఎప్పుడు కానీ మాకు ఎనీ టైం వీళ్ళు ఫోన్ చేస్తే మాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి డబల్ బెడ్రూము అమ్మడిపల్లె ఈ దీటిపల్లె ఎదురే గిట్లా కలుస్తుంది. దానివల్ల నాలుగో వార్డు అయింది ఇది. అందరు మంచి చేయాలనే మేము కోరుతున్నాము. అందరం మేము సహకరిస్తాము. వీళ్ళు ఇట్లా మాకు ఇట్లా ఎనీ టైం ఫోన్ చేస్తుంటే ఇట్లా ఎప్పుడు అంటే అప్పుడు ఏ రాత్రి కానీ వస్తున్నారు, మాకు సహకరిస్తున్నారు, మంచి పనులే చేస్తున్నారు. ఇప్పుడు ముందుకు రావాలని మేము కోరుతున్నాము. చదువుకున్న కాలేజీ పిల్లలు కానీ, చిన్న పిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ అందరు మీది మంచిగా చేస్తామని కోరుకుంటున్నాము. ఇది అందరూ మంచిగా చేయాలని మళ్ళా గెలిచాము. ఈ రాజకీయం కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇవన్నీ అన్ని వస్తుంటాయి ఎప్పుడైనా సరే. అందరిది ఉంటది. అందరికి అంటే ఎవరికొకరికి పెట్టగలుగుతాం. అందరూ వస్తుంటానే ఉంటారు. ఆ దేవుడు ఉన్నాడు అంత పైవాడు. అంతమతంగా ఉంటే అది ఎక్కడ పోదు. మన ఇంట్లో మనం ఉంటది. చెడగొట్టాలనుకుంటే ఎన్నో చెడగొట్టుకోవాలి. ఇది ఇంతకన్నా ముందు శ్రీనివాస్ గారిని గెలిపించుకున్నాం, పది సంవత్సరాలు చేసుకున్నాము, బాగానే చేసిండు. IT company అంతా మంచిగా గురుకుల ఇవన్నీ బాగానే మాకు చెప్పిండు. ఏదో అందరు ఆయన దయవల్ల వచ్చినాము, దీటిపల్లెలో అయినాము, ఇక్కడ దీటిపల్లెకి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఉన్నాము. అందరూ ఐకమత్యంగా మేమంతా ఎక్కడ చిల్లం పొల్లం కాలేదు. కుల మా వచ్చిన వాళ్ళకి మర్యాద చేసుకున్నాం, మంచుకున్నాము. ఒక అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇట్లా కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పుడు కానీ మేము అదే కోరుకుంటున్నాము, మంచి చేయాలి.